హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. తమ్నైల్ చూస్తే మీకే అర్థమై ఉంటుంది ఈరోజు వీడియో ఏంటి అనేది. ఇవి వచ్చేసి జల్లలు అనమాట. వీటిని మా సైడ్ అయితే జల్లలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. నల్ల జల్లలు అని చెప్పి, తర్వాత ఆకు జల్లలు అని చెప్పి, ఈ జల్లలు. బట్ ఆ రెండింటికంటే ఈ జల్లలు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎంత టేస్ట్గా ఉంటాయో చేయడం కూడా అంతే కష్టము. ఇంకా ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. లాస్ట్ వీడియోలో ఇసుక దందులు చూపించాను కదా, ఈ వీడియోలో జల్లలు ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తానండి. జల్లలు క్లీన్ చేయడం చాలా కష్టం అండి. చూడండి, మీకోసమే ఈ వీడియో చాలా స్లోగా తీసాను అనమాట. చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా పాత రోజుల్లో అయితే ఈ జల్లలు చేయడానికి ఏంటంటే జారిపోతూ ఉంటే కట్ చేయడానికి కుదరదు అని బూడిద వేసి కలిపేసి చేస్తారనమాట. ఈ రోజుల్లో బూడిద ఎక్కడ దొరుకుతుందండి, దొరకట్లేదు కదా. అందుకనే పొడి ఇసుక వేసేసి పొడి ఇసుక వేసేసి జారకుండా ఇలా అన్ని దానికి ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ముళ్ళు తోకలు వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోవాలన్నమాట. మీకోసమే నేను వీడియో ఎంత క్లియర్గా తీసాను అనమాట. ఈ వీడియో చూస్తే అర్థమైపోతుంది అందరికీ. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఫిష్ కట్ చేసేటప్పుడు లోపల ఇది వచ్చేసి ఏమంటారంటే అదేనండి కొవ్వు. ఇది మంచి కొవ్వు అనమాట. ఇది కూరల్లో వేస్తే చాలా టేస్ట్ వస్తుంది, తింటే కూడా బాగుంటుంది అనమాట. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా మంచిగా తల కోసేసుకొని ఇలా అన్నీ కోసేసుకోవాలి. కోసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ముందు ఇలా కోసేసుకోవాలి. ఇలా కోసేసుకున్న తర్వాత వీటిని కొంచెం ఎక్కువ ఉంటే హాఫ్ హాఫ్ పార్ట్లో, లేదా కొంచెమే ఉంటే కనుక ఇట్లా ఒకేసారి ఇట్లా మట్టి కుండ ఉంటుంది కదా, ఆ కుండలో వేసుకొని ఇలా కొంచెం మట్టి వేసి ఒరుసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒరుసుకోవాలి. ఇలా ఒరిసేటప్పుడు అండి చేతులు కొట్టుకుపోతుంటాయండి చాలా. ఇవి కడిగిన తర్వాత చేతులు చాలా నొప్పులు వస్తాయి, ఎక్కడ కట్ అవుతాయో ఎక్కడ కొట్టుకుపోతాయో తెలీదు, అంత బాధ ఉంటుంది. బట్ టేస్ట్ కూడా అలాగే బాగుంటుంది అనమాట. ఇలా ఒరిసేసుకోవాలన్నమాట. యాజ్ యూజువల్ ఎప్పుడు చెప్పిన విధంగానే మా అమ్మమ్మ దగ్గర నుండి వీళ్ళందరూ నేర్చుకున్నారు ఇవి చేయటం. ఇలా క్లీన్ చేసుకోవాలి అనమాట. ఇలా వరిసేసుకోవాలి. ఒకసారి వరిస్తే అయిపోదండి, బాగా తెల్లగా అయ్యేదాకా ఒరుచుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు ఒరుసుకోవాలి అనమాట. చూడండి, చూసారు కదా, ఒకసారి ఒరిస్తే ఎంత తెల్లగా వచ్చినాయో. ఇలా వరుసుకున్న తర్వాత ఆ వాటర్ ఏదైతే పాడైపోతాయి కదా, ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పోసుకొని మళ్ళీ వరుసుకోవాలి. ఆ వాటర్ పడేసేసి మళ్ళీ ఇలా వరుసుకోవాలన్నమాట. ఇలా ఒక 2-3 సార్లు వరిసాక తెల్లగా అయిపోతాయండి. చూసారు కదా, తెల్లగా అయిన తర్వాత దీని పొట్టలో ఉన్నటువంటి ఇట్లా ఉన్నటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. మంచిగా ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే నీచు వాసన అనేది ఉండదు. ఇంకా వీటిని పెరుగులతో, పసుపులతో, ఉప్పులతో కడగాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా చేసేసుకున్న తర్వాత లాస్ట్గా చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయో.
ఇంకా వీటిని వండేసుకోవడమే అనమాట. ఈ పార్ట్లో అయితే ఇంతే. ఇంకే నెక్స్ట్ పార్ట్లో ఎలా వండుకోవాలనేది చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.